సెప్టెంబర్ పదిహేను మొక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి సందర్భంగా జరుపుకునే ఇంజనీర్స్ డే వేడుకలను ఆంధ్రప్రదేశ్ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ప్రకాశం యూనిట్ ఆధ్వర్యంలో చీఫ్ ఇంజనీర్ ప్రాజెక్ట్స్ వారి కార్యాలయ ఆవరణలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ బూసం శ్యామ్ ప్రసాద్, engineer in chief, chief engineer, Ongole వారు హాజరయ్యారు.
హలో, అందరినీ వాళ్ళ సీట్లో కోరుతున్నామండి. ఎవరు నుంచోవద్దు, ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది.
విశ్వేశ్వరయ్య. జోహార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య. జోహార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య.
జోహార్.
జోహార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య. గార్లాండ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
జోహార్ మోక్ష విశ్వేశ్వరయ్య. జోహార్ మోక్షగుండం విశ్వ
జోహార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య.
జోహార్.
జోహార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య.
జోహార్.
ఈరోజు మోక్షగుండం విశ్వేశ్వరయ్య బర్త్డే యానివర్సరీకి దీక్ష నిరూపణగా మనము ఇంజనీర్స్ డే జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి ఈరోజు ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ ఇంజనీర్స్ డే సందర్భంగా ఏడే A P Association of Assistant Executive Engineers వారి ఆధ్వర్యంలో గేమ్స్ కండక్ట్ చేశాము. గేమ్స్ కండక్ట్ చేసిన వాటికి ఈరోజు ఘనంగా ఒక కార్యక్రమం నిర్వహించుకొని వారికి బహుమతి ప్రమాదం ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి engineering chief admin water resource department అయినటువంటి డి శ్యాంప్రసాద్ గారికి, అలాగే గెస్ట్ ఆఫ్ ఆనర్స్గా విచ్చేసినటువంటి మన కన్స్ట్రక్షన్ సర్కిల్ ఎస్సీ సబుదలం సార్ గారికి, అలాగే ఇరిగేషన్ సర్కిల్ ఏసీ గారికి డి వరలక్ష్మి గారికి మా అసోసియేషన్ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమంలో అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ఏకమై చాలా గ్రాండ్గా సక్సెస్ చేయడం జరిగింది ఇంజనీర్స్ డేని. అలాగే వాళ్ళకందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుపుకొని ఉల్లాసంగా ఉండాలని చెప్పి, అలాగే మళ్ళీ మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని స్ఫూర్తిగా తీసుకొని మనకి ఏదైతే గవర్నమెంట్ కానీ ఏదైనా ఉంది, ఏదైతే వాళ్ళు ప్రాజెక్ట్స్ని క్లియర్ చేయాలనుకుంటున్నారో, కంప్లీట్ చేయాలనుకుంటున్నారో వాటికి దోహదపడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Superintending engineer retired M Venkateswara sir గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే సూపరింటెండింగ్ ఇంజనీర్ రిటైర్డ్ టి నాగమురళి మోహన్ గారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి వారి అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు మరొకసారి తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో ఒకసారి deputy superintending engineer irrigation circle M Ramakrishna గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే deputy superintending engineer construction circle V S Harikeswararaju గారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే executive engineer quality control Ongole R Rajagopal Krishnamurthy గారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ జిఆర్పి టూ ధన్యవాదాలు. అలాగే executive engineer V G P Dornala.
Andhra Pradesh assistant executive engineers Prakasam unit ఆధ్వర్యంలో ఈనాడు ఇంజనీర్స్ డే ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంజనీరింగ్ చీఫ్ అడ్మిన్ మరియు చీఫ్ ఇంజనీర్ ప్రాజెక్ట్స్ బి శ్యామ్ ప్రసాద్ గారు హాజరయ్యారు. వారితో పాటు విశిష్ట అతిథులుగా శ్రీ ఎస్ అబూతలీం గారు, కన్స్ట్రక్షన్ సర్కిల్ ఎస్సీ గారు, ఇరిగేషన్ సర్కిల్ ఎస్సీ గారు మేడం డి వరలక్ష్మి గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి వివిధ హోదాల్లో ఉన్న ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, వివిధ ప్రాంతాల్లో ప్రకాశం జిల్లాలో పనిచేసే డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, సహాయ సిబ్బంది, మా ఏడబ్ల్యూ అసోసియేషన్ సభ్యులు పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి ముందు ఓ ఆటల పోటీలు నిర్వహించాము. అందులో పాల్గొని అరవై ఆరు మంది విజేతలకు, మళ్ళీ కాకుండా టీమ్ ఈవెంట్స్లో ఒక ఇరవై రెండు మంది పాల్గొన్నారు. వీళ్ళందరికీ బహుమతి ప్రదానం చేశాము. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జీవితం గురించి, వారి నుంచి నేటి ఇంజనీర్లు తీసుకోవాల్సిన స్ఫూర్తి గురించి వక్తలు చెప్పి మాలో మరింత స్ఫూర్తినిచ్చారు. ఈ కార్యక్రమానికి సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అలాగే ఉండండి అన్న. Ready ready sir. Sir అందరు ఇక్కడ చూడండి సార్.
మీరు ఆ చైర్లో కూర్చుంటే నీట్గా వస్తారు కదా.
సార్ సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Okay sir.
ఈ కార్యక్రమం ఇంజనీర్స్ డే చేయడానికి మొత్తం మన ఏపీలో ఉన్న A P assistant executive engineers Prakasam district branch వాళ్ళు ఇది అరేంజ్ చేయడం జరిగింది. చాలా బాగా అరేంజ్ చేశారు. ఈ అరేంజ్ చేసేటప్పుడు ముందు ఒక వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచి గేమ్స్ అవి కండక్ట్ చేసి ఆల్ ఇంజనీర్స్ ఇంజనీరింగ్ కేడర్లో ఉన్న అందరికీ, not only engineering, మిగిలిన స్టాఫ్ కూడా పాల్గొన్నారు గేమ్స్లో. అందరూ గేమ్స్ ఉత్సాహంగా పాల్గొని గేమ్స్లో పాల్గొని చాలా అందరూ ఒకరు ఒకరికొకరు కలిసిమెలిసి ఉండటానికి ఈ గేమ్స్ చాలా ఉపయోగపడ్డాయి. అట్లాగే ఇదే స్ఫూర్తితో మన ఇంజనీర్ మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి స్ఫూర్తితో మన వెలిగొండ ప్రాజెక్ట్ కూడా మన గౌరవనీయులైన చీఫ్ మినిస్టర్ గారు చంద్రబాబు నాయుడు గారు, మన నిమ్మల రామానాయుడు గారు, మన ముఖ్యమంత్రి ముఖ్య మన జలవనరుల శాఖ మంత్రివర్యులు మరియు మన సెక్రటరీ గారు సాయి ప్రసాద్ గారు, వీళ్ళందరి గైడెన్స్తో మనం తప్పనిసరిగా ఈ ఇంజనీర్స్ డే స్ఫూర్తిగా తీసుకొని, ఇందాక కూడా చెప్పడం జరిగింది, జూ జూలై ఇరవై ఆరు కల్లా ఎట్టి పరిస్థితుల్లో వెలిగొండ స్టేజ్ వన్ కంప్లీట్ చేసి మనము లక్షా పంతొమ్మిది వేల ఎకరాలకి నీళ్లు కూడా ఇవ్వడానికి రేపటి నుంచి దాంట్లో, అంటే ఇప్పుడు కూడా అదే పనిలో ఉన్నారు, రేపటి నుంచి ఇంకొంచెం ఎక్కువగా శ్రమిస్తూ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం చాలా ఫాస్ట్గా చేస్తూ మన ప్రకాశం జిల్లా, మన ప్రకాశం అని ఎందుకంటున్నా అంటే నేను కూడా ఈ జిల్లాకి సంబంధించిన వాడిని, మాది చీరాల నేటివ్ ప్లేస్.
Okay sir.
సో మన ప్రకాశం జిల్లాకి ఈ వెలిగొండ ప్రాజెక్టు పూర్తి చేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, మన నిమ్మల రామానాయుడు గారు, మనకి మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి స్ఫూర్తితో మన J Es, D Es, all engineering cadre వాళ్ళు చేసి ఇలాగే కలిసిమెలిసి ఆటల్లో ఎలా కలిసిమెలిసి ఉన్నారో వర్క్లో కూడా కలిసిమెలిసి ఉత్సాహంగా చేస్తూ పూర్తి చేస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటాను.
రెడీ సార్, అందరు ఇక్కడ చూడండి ఒకసారి. ఓకేనా మీకు? ఆగు ఆగు సార్, అందరూ ఒకసారి నవ్వండి సార్, సీరియస్గా ఉన్నారంతా. Smile. Madam madam madam. Okay,
ఈ కార్యక్రమాన్ని
ఇలా పట్టుకోండి.
మహాత్మా గాంధీ జోహార్, జోహార్ మహాత్మా గాంధీ జోహార్ ఏర్పాటు చేయవలసిందిగా సూచించారు. వారి సూచనకు అనుగుణంగా ఈ కాలంలో కుంభకోణంకి మూడు సార్లు సారెలు వచ్చారు. ఈ కాంస్య విగ్రహం ఒక్కొక్కటి లక్షన్నర దాకా పడింది. మా అసోసియేషన్ గుర్తుగా సార్ సేవలకి సార్ ఈ విషయంగా సార్ని అందరూ ఒకసారి కరతాళ ధ్వనులతో అభినందించవలసిందిగా కోరుతున్నాను.
ఇటు ఇటు చూడు, ఇటు చూడండి.
అన్న మీరు
సార్ ఇటు చూడండి సార్.
ఈ కార్యక్రమమే కాదు, ప్రతి కార్యక్రమంలోనూ మాకు అండగా నిలబడుతున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తుంటూ.
ఇటు చూడండి అన్న.
గుడ్డ క్లాత్ తయారీకి అవసరమైన ఫ్యాక్టరీ నిర్మా అలానే క్లాత్ తయారీకి అవసరమైన మిషన్ తయారీలో మెకానికల్ ఇంజనీర్ పాత్ర ఉంటుంది. కావాల్సిన విద్యుత్ తయారీ మరియు సప్లైలో, ఫోన్ల తయారీలో ఎలక్ట్రానిక్స్ మరియు కమ్యూనికేషన్ ఇంజనీర్ల పాత్ర, యాప్స్ మరియు సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో కంప్యూటర్ సైన్స్ మరియు IT ఇంజనీర్ల పాత్ర ఉంటుంది. ఇంటర్నెట్ మరియు సెల్ ఫోన్ ఫోన్ సిగ్నల్ సంబంధించి.